Praise the Lord. ఈరోజు వాక్యాంశము రోమాపత్రిక 1వ అధ్యాయం 16వ వచనం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను అంటున్నాడు. ఎంత చక్కటి మాట కదా. ఈరోజు ప్రతి క్రైస్తవుడు ఈ మాటను పలకగలగాలి. కానీ 90% మంది పలకలేకపోతున్నారు. మరి సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీవు దేవుని సువార్తను ప్రకటిస్తున్నావా? దేవుని సువార్తను నీవు ఇష్టంగానే ప్రకటిస్తున్నావా? సువార్త చేయాలన్న విషయం అసలు నీకు తెలుసా? సువార్త అనేది నీ బాధ్యత అనేది నీకు అర్థమవుతుందా? మరి సువార్తను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావేమో, సువార్త చేయడానికి నాకు సిగ్గు, నేను చేయను అని అంటున్నావేమో, ఒకసారి ఆలోచించు. మరి వేరే ఎవరో చాలాసార్లు చెప్పబట్టేగా నీవు కూడా యేసులోకి వచ్చావు, ఆయన రక్షకునిగా అంగీకరించావు. మరి యేసు నుంచి నీవు అనేక మేలులు కూడా పొందుకున్నావు కదా. మరి ఆయన గురించి ప్రకటించడానికి సిగ్గుపడతావేంటి? ఆయన దగ్గర నుంచి మేలులు పొందుకోవడానికి సిగ్గుపడలేదు కదా. మరి ఈరోజు నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు? లోక విషయాల గురించి ఇంకా అనేక విషయాల గురించి బాగానే మాట్లాడుతున్నావుగా సిగ్గుపడకుండా. మరి దేవుని గురించి ప్రకటించడానికి ఎందుకు నీవు సిగ్గుపడాలి? ఒకసారి ఆలోచించు. లోకంలో చాలామంది చాలా ఉపయోగం లేని పనికి వాలని విషయాల గురించే మాట్లాడుకుంటూ సిగ్గు లేకుండా తిరుగుతున్నారు. వాళ్ళు ఆ విషయాలు పలకడానికి సిగ్గుపడట్లేదు. మరి ఈరోజు నీవెందుకు సిగ్గుపడాలి? నిజాన్ని ప్రకటించడానికి, నిజమైన దేవుడి గురించి చెప్పడానికి. మరి నీవెలా రక్షించబడ్డావో అనేకులు రక్షణలోకి రావాలని ఆలోచన కలిగి నీవెందుకు ప్రకటించలేకపోతున్నావు? ఒకసారి ఆలోచించు. ఆలోచించి ప్రకటించలేకపోతున్నందుకు సిగ్గుపడు. అంతేగాని సువార్త ప్రకటించడానికి సిగ్గుపడబాకు. నీవు ఖచ్చితంగా ఆయన్ని ప్రకటించాలి. ఒకవేళ ఇంత చెప్పినా నేను ప్రకటించను, నాకు సిగ్గుగా ఉంది అని ప్రభు గురించి నువ్వు సిగ్గుపడితే కనుక ఆయన కూడా నీ గురించి దేవదూతల ఎదుట సిగ్గుపడతాడు. నిన్ను ఆయన రాజ్యానికి వారసుడిగా చేయడు. ఆయన గురించి నువ్వు సిగ్గుపడితే నీవు కూడా సిగ్గుపడేలా ఆయన చేస్తాడు. అదే ఆయన గురించి సిగ్గుపడకుండా నువ్వు ప్రకటిస్తే నిన్ను కూడా సిగ్గుపడకుండా అవమానం అనేది నీ జీవితంలో లేకుండా పై స్థాయిలో ఆయన ఉంచుతాడు. ఏది ఏమైనా సువార్త చేయడం అనేది నీ బాధ్యత క్రైస్తవుడిగా. ఈ రోజు నుంచైనా సువార్త చేయడం మొదలుపెట్టు.